ఇస్తాము. లేదంటే మరి ఏదైనా సరే బ్రతుకు తెరువు కావాలంటే చేస్తాము. కాబట్టి అది ఒరిజినాలిటీగా ఉండాలి. వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు, మీరేమి ఇచ్చారు అన్నట్టు ఉండకూడదు. కాబట్టి మన దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి ఇప్పుడు ఎప్పటి నుంచో డెవలప్ అవుతూ ఉన్నది, సహాయం చేస్తూ ఉన్నాం, అన్నీ చేస్తూనే ఉన్నాం. కానీ మరి చాలా మందిలో తృప్తిపరచలేకపోతున్నాం. ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది మనకి?
3000.
3000. ముసలోళ్ళకి ఎంత వస్తుంది?
3000.
3000. అంటే
పని చేసిన వాళ్ళకి 3000.
వికలాంగులమైన మనము, తల్లి గర్భంలోంచి పుట్టిన వికలాంగులమైన మనము, మనకి ఏ ఆధారం లేదు. వృద్ధులకైతే వాళ్ళ కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, మనోళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, చూసే బాధ్యత వాళ్ళకు ఉంది. గవర్నమెంట్ మాత్రం అది గుర్తించట్లేదు. వికలాంగుల్ని ఎవడు చూడడు. వీడు వికలాంగులకు సేవ చేయడమే వేస్ట్ అనుకుంటారు. వికలాంగుడికి ఒక రాత్రులు టూ సైడ్ వస్తుంది, వన్ సైడ్ వస్తుంది, ఎవరు తీసుకెళ్తారో మనిషి తీసుకెళ్ళాలి. కొంతమంది వికలాంగులు మంచం మీదే ఉండిపోతారు. ఆ తల్లి పడుతున్న పర్రాకులు ఎవరు చూస్తారు? అలాంటి వారికి 5,000 నుంచి 10,000 ఇచ్చినా పర్వాలేదు. ఎందుకంటే ఇందులో డూప్లికేట్ వికలాంగుల్ని ప్రభుత్వం వారిని మేము ఏం చేస్తున్నామంటే కోరుతూ ఉన్నాం. ఎందుకంటే మేము ఆ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు ఓట్ల లబ్ధి కోసము అందరికీ పెన్షన్లు ఇచ్చేస్తున్నారు. మెల్లకన్నుడికి ఇచ్చేస్తున్నాడు, నిజంగా కళ్ళు కనపడినోడికి ఇచ్చేస్తున్నారు, చిన్న ఏలిపోయినోడికి ఇచ్చేస్తున్నారు, కాళ్ళు లేనోడికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఇలాగే ఎన్నో పెన్షన్లు ఇచ్చేస్తున్నారు. ఒక నెల, 3 నెలలు, 5 నెలలు తీసుకున్న వాళ్ళు రుచి మరిగిన వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు పెన్షన్ తీసేస్తే ఏం చేస్తారు? యుద్ధానికి వెళ్తారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వమే మనకు అలవాటు చేస్తుంది. ఏంటంటే బై బర్త్. ఎందుకనే ఇప్పుడు డిజేబుల్డ్ అయినటువంటి వారికి ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. యాక్సిడెంట్ల ద్వారా కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా పోషించబడాలంటే వారికి కూడా పెన్షన్ చాలా అవసరం. కాబట్టి వృద్ధాప్య జీవితంలో ఉన్న వాళ్ళకి నేను ఇవ్వద్దని చెప్పట్లేదు, నా కాన్సెప్ట్ అది కాదు. వృద్ధులకి ఇవ్వాలి. ఒకవేళ వృద్ధులకి 2,000 చేస్తే వికలాంగులకు 4,000 ఇవ్వాలి. వృద్ధులకి 3,000 చేస్తే వికలాంగులకు 6,000 పెన్షన్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేరు, ఒక పనికి పిలుచుకోలేరు, ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి ఊసులాడుకోలేరు, ఏమీ చెప్పుకోలేరు, కష్టాలు సుఖాలు చెప్పుకోలేరు. అలాంటి పరిస్థితుల్లో ప్రతి వికలాంగులకు కూడా ప్రభుత్వము 6,000 రూపాయలు ఇవ్వాలి. 6,000 కాదు, ఈ రేట్లు పెరిగిపోయిన కాలంలో 10,000 ఇచ్చినా చాలదు. గొంతమ్మ కోరికలు ఎన్నో ఉన్నాయి మనకి. ఏటమ్మా ఎంత ఇచ్చినా చాలదు.
ఎంత ఇచ్చినా చాలదు.
కాబట్టి నేను అన్నట్టు గొంతమ్మ కోరికలు ఎన్నో ఉన్నాయి. ఆ కోరికలన్నీ తీర్చమంటలేదు. నార్మల్గా యాక్చువల్గా మనకి పెన్షన్ ఇవ్వాలి. అంతేకాదు సబ్సిడీ లోన్స్ ఏమండి 2 లక్షల నుంచి 5 లక్షల వరకు ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి?
2 లక్షల నుంచి 5 లక్షలు. ఆ అమ్మాయి ఉంది, నేను చిన్న బడ్డీ పెట్టుకొని బ్రతుకుతాను, కొద్దిగా లోన్ ఇవ్వండి అన్నది. ఎవరు షూరిటీ ఇస్తారా ఆ అమ్మాయికి లోన్ ఇస్తే? మీరు ఎవరన్నా ఉంటారా? ఓ 1,00,000 రూపాయలు ఇప్పిద్దామా, ఆవిడ తీర్చకపోతే మీరు తీర్చారా? అలాగ అనబోతారు కాబట్టి అవి ఎవడి బతుకు ఆడిదని చేసి వెళ్ళిపోతాం. అలాంటి షూరిటీ లోన్లు కాకుండా గవర్నమెంట్ వ్యక్తిగతముగా కాబట్టి ప్రతి వికలాంగుడికి కూడా 2 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు లోన్ ఇవ్వాలి. అంతేకాదు, ఒకవేళ వికలాంగులకి సదుపాయం కలిగినటువంటి హౌసు, ఓయ్ మాట్లాడుతున్న వస్తారు, మాట్లాడుతాను కాబట్టి వెళ్ళే వాళ్ళు వెళ్ళే వచ్చేవాళ్ళు రాను. కాబట్టి ప్రతి విషయాలు కూడా మనకి వికలాంగులైన వారికి అనుకూలమైన ఇల్లు కట్టుకోవాలి. ఏ కులమో అనుకూలమైన ఇల్లు.
అనుకోవాలని.
ఎందుకంటే ఇప్పుడు ఎలాగా వాళ్ళ ఇల్లు చూడండి, అన్ని మెట్లు వేశారు. వికలాంగులు ఎక్కి వెళ్ళగలమా? మనకి ఎలాగ ఉండాలి? ర్యాంప్ ఉండాలి, చక్కగా ఉండాలి. ఎక్కడికన్నా ఇవన్నీ కూడా ప్రతి స్కూల్లో చదువుకోవడానికి ర్యాంపులు అవన్నీ ఎప్పుడు డిమాండ్ చేసాం. అప్పుడు ఉమా మేమందరం కలిసినప్పుడు, తర్వాత రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడే ర్యాంపుల కోసం వికలాంగుల యొక్క అవసరతలన్నీ కూడా మనం డిమాండ్ ఎన్నో చేశాం. అయితే మరి మన ప్రతి విషయాలు కూడా ప్రతి విలేజ్లో కూడా మీటింగ్లు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేశాం. ఎంకరేజ్ చేసి మనం ఏం చేసామంటే ప్రతి ఒక్కరిని కూడా తెలివైన వారిగా చేశాం. కాబట్టి ఆ తెలివి జ్ఞానము ఒక పూట కూటుకో చప్పట్లు కొట్టమనలేదు, నేను ఇటు చూస్తారని ఎలాగన్నా రైట్. ఒక మీరు
అన్నయ్య గ్లాస్ అంటాను.
ప్రతి విషయంలో కూడా వాడు గమనించవలసింది ఏంటంటే, మీరు ఆ చప్పట్లు కొట్టడం నేను మర్చిపోయాను. కాబట్టి మనం చేయవలసిన మాట ఏంటంటే, మనకు కావాల్సింది నీడు, ఏది అవసరమో అది అడగాలంతే. ఏది అవసరమో. ఈరోజు ప్రభుత్వం తేరకుందని, నిన్న నాయకులు తేరకున్నారని చీపురు కట్టకా నుంచి పెద్ద బిల్డింగ్ దాకా కూడా అడిగేస్తున్నాం. ఇది కాదు, చీప్ అయింది కాదు మనకు కావాల్సింది, జీవనోపాధి కావాలి. ఏం కావాలమ్మా? జీవనోపాధి ఉంటే మనకి ఏదైనా సరిపోద్ది. కాబట్టి ఈ జీవనోపాధి మనిషికి ఏంటి జీవనోపాధి అంటే మొట్టమొదటిగా కూడు గుడ్డ గూడు. ఏటమ్మా? కూడు గుడ్డ గూడు. కూడంటే ఇల్లు. కాబట్టి ఈ మూడు ఉంటే సగటు మనిషి ఎక్కడున్నా సరే బ్రతకగలడు. మనం ఏమీ లేకపోయినా కూడు గుడ్డ గూడు ఉంటే మనం ఏ మూలనైనా సరే బ్రతికేయగలం. మనిషి ఎప్పటి వరకు బతుకుతాడు చెప్పండి? మనిషి ఎప్పటి వరకు బతుకుతాడు? అప్పుడు వరకు కూడా కూడు గుడ్డ గూడు ఉండాలి. ఎప్పటి వరకు బతుకుతాడు? చచ్చే వరకును. ఎవడెప్పుడు చస్తాడో తెలియదు. మనిషి బ్రతుకు అనేది ఎప్పటి వరకును? చచ్చే వరకే. 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతుకుతారని మనం ఏ రిజిస్ట్రేషన్ తెచ్చుకోలేదు. కాబట్టి ఈ బ్రతుకు కోసము మనం ప్రాకులాడుతున్నాం. మనం కూడా భారతీయులమే, మనకు కూడా ఓటు హక్కు ఉంది. ఓట్లు ఏమనబోతాడికి రేపు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ వస్తారు. రేపు ఓటుకు 3000, 4000, 5000 ఇస్తానంటారు. నువ్వు 4000, 3000, 5000, 10,000 తీసుకొని ఓటు వేస్తే నువ్వు ఏదన్నా పని చేయమంటే వాళ్ళు చేస్తారా?
ఆ రోజు నువ్వు నాకు గుర్తునేసేటు ఓటు, నువ్వు నాకు గుర్తురారు దెబ్బలేదెట్టు, నువ్వు ఆ డబ్బంతా సంపాదించొద్దేంటి నేను అంటాడు. కాబట్టి వ్యక్తిగతంగా కాబట్టి వాటి చిన్న చిన్న ప్రలోభాలకి మనం గురైపోకుండా మన జీవనోపాధి కోసము ప్రయత్నం చేయాలి. అయితే నిజమైన వికలాంగులకి ప్రభుత్వం వారు డూప్లికేట్ వికలాంగులు తీసి నిజమైన వికలాంగులకి 10,000 ఇచ్చినా సరే ఇంకా ప్రభుత్వానికి బోల్డు డబ్బు మిగిలిపోద్ది, బోల్డు డబ్బు మిగిలిపోద్ది. కాబట్టి మనం చేస్తున్న ప్రతి పని కూడా మనకు కావాల్సినటువంటి విషయంలో. ఇంకోటి ఏంటంటే వికలాంగులు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఫస్ట్ 3,000 ఇచ్చేవారు. మనం డిమాండ్లు చేసాం, 10,000 వరకు వచ్చారు. 10,000 తర్వాత డిమాండ్ చేసాం, 1,00,000 రూపాయలకు వచ్చారు. 1,00,000 రూపాయల నుంచి ఇప్పుడు 2 లక్షల రూపాయలు, 1.5 లక్షలు ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి అవన్నీ కూడా ఉన్నాయి. ఒక వికలాంగుడు ఒక సకలాంగ అమ్మాయిని చేసుకుంటే, ఒక వికలాంగుల అమ్మాయి ఒక సకలాంగ అబ్బాయిని చేసుకుంటే మరి వాళ్ళకి కావాల్సినటువంటి జీవనాధారము వారికి మ్యారేజ్ బహుమతి ఇస్తూ ఉన్నారు. అలాగే కాదు, మరి రేపు జగనే కావచ్చు ముఖ్యమంత్రి, లేదా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, లేకపోతే బీజేపీ నాయకులు ఎవరైనా కావచ్చు. కాబట్టి ఎవరైనా కావచ్చు, రేపు కాంగ్రెస్ ప్రభుత్వమే రావచ్చు, మనకు తెలియదు. కాబట్టి ఏ ముఖ్యమంత్రి వచ్చినా సరే వికలాంగుల పట్ల జాలిపడి కాదు, వారు బాధ్యత వహించాలి. వికలాంగులకి ఏదో ఇస్తున్నాంలే, కళ్ళని తుడుతున్నాంలే అనే విషయం కాదు. వాళ్ళు బాధ్యత కొలిది ప్రతి మనిషి పౌరుడు జీవించినట్లుగా వాళ్ళు కృషి చేయాలి. కాబట్టి అలా చేస్తేనే మరి మనకు అవకాశం కుదురుతుంది. అంతేకాదు పార్లమెంట్లోను, పంచాయతీల్లోనూ, మున్సిపాలిటీ దగ్గర నుంచి పార్లమెంట్ వరకు పంచాయతీలు కూడా మరి సహజమైనటువంటి వికలాంగులకి కాలు కన్ను సొట్ట కానీ వాళ్ళకి జ్ఞానం మాత్రము ఏమాత్రం తక్కువ కాదు. ఈరోజు జగన్ గారు దిగిపోయి ఒక వికలాంగుని ఆ సీట్లో కూర్చోబెడితే రాజ్యాన్ని ఈజీగా పరిపాలించే తెలివైన వాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేదా? అయితే మరి నిజముగా మనల్ని అణిచేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు రాజకీయంలోకి వికలాంగులు వస్తే వికలాంగుల కోటాలో ఒక వికలాంగ మంత్రుల్లో వికలాంగుల మంత్రి ఉండాలి, తర్వాత పార్లమెంట్లో ఉండాలి, అంతేకాదు అసెంబ్లీలో ఉండాలి. మన అవసరాలన్నీ గుర్తించుకోవాలి. ఎవరు మట్టుకి ఏ కులానికి వాళ్ళ కులం, ఏ మతానికి ఆ మతము వాదించుకొని వాళ్ళ ఫండాలు తెచ్చుకుంటున్నారు. వికలాంగుల పక్షాన్ని అడిగే వాళ్ళు ఎవరున్నారు?
మనం అడగాలి.
దయాదాక్షిణ్యం అయిపోయింది. అంటే వికలాంగులు అంటే చిన్న చూపు చూస్తుంది సమాజమే కాదు, ఇంట్లోనే కాదు, ఇంట్లో నుంచి బయలుదేరుతుంది చిన్న చూపు. ఇటు వికలాంగుడు ఏది పెడితే తినరా నువ్వు, ఏసారత్వం ఏంటి అంటారు ఇంట్లో. ఆ తర్వాత తింటే తినలేత మాని అంటారు. ఆ తర్వాత సమాజంలోకి వస్తే అరే వికలాంగుడు ఆడేం చేస్తాడు, అరే సొట్టెళ్ళరా అంటారు, ఇలా పిలుస్తారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో అయితే వీళ్ళు చూస్తున్నటువంటి వీళ్ళు చూస్తున్న చిన్న చూపులే మనము భరించలేకపోతుంటే ప్రభుత్వం పబ్లిక్గా అవమానపరుస్తుంది మనల్ని, మన మనోభావాలు దెబ్బతీస్తుంది, మన వికలాంగుల జాతిని తక్కువ అంచనా వేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనము ఏకమయ్యే రోజు వచ్చింది. కాబట్టి ప్రతి గ్రామంలోనూ ప్రతి దాంట్లోనూ కూడా మా వికలాంగులకు మీరు మీరు మీ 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 ఓటర్లు కడుక్కున్నారు, మేము మీకు ఓటేయలేదా? వేసాం, కానీ మీరు మమ్మల్ని చూడట్లేదు అని డిమాండ్ చేసే కాలము వచ్చింది. కాబట్టి మనకి ఒక ఏది చాలదు. ఒకవేళ రేట్లు జీరోకి దిగిపోతే వాళ్ళు ఎంత ఇచ్చినా చాలు. అప్పుడు 30 రూపాయలు 50 రూపాయలు పెన్షన్ వచ్చినప్పుడు కూడా బాగా జరిగింది. 100 రూపాయలు పెన్షన్ చేసినప్పుడు బాగానే జరిగింది. 200 చేసినప్పుడు సాఫీగా జరిగింది. అబ్బా 200 ఎవరిస్తారు బాబు, చాలా బాగా జరుగుతుంది, నెలంతా సరిపోతున్నాయి అన్నారు. ఇప్పుడు 3000 ఇచ్చినా ఏం చాలట్లేదు, 3000 ఇచ్చినా ఏమి చాలట్లేదు.
5,000 ఇచ్చినా చాలదు, ఇచ్చినా చాలదు ఇప్పుడు.
ఈరోజు 5000 కాదు కదా, 10,000 ఇచ్చినా చాలదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రతి రేట్ల వల్ల మనం చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. కాబట్టి కనీసం మనము ఆ జీవనోపాధికి వారు గుర్తించి మనకు జీవనాధారం పెడితే సరిపోద్ది. లేదంటే ప్రతి వికలాంగులకు కూడా ఒక వ్యాపారము, రైల్వే స్టేషన్లో వ్యాపారం చేసుకోవడానికి, కాంప్లెక్స్లో వ్యాపారం చేసుకోవడానికి, కాంట్రాక్టుల బేరాలు, బడ్డీలు కొట్లు కానీ, సైకిళ్ళు దాన్ని ఏమంటారు స్టాండ్ కానీ, బళ్ళు స్టాండ్ కానీ వికలాంగులకు కాంట్రాక్ట్ ఇస్తే వాళ్ళు కట్టలేరా? వాళ్ళు కడతారు. ఎక్కడైనా సరే ఇలాంటివి కూడా వాళ్ళు పెట్టాలి.
దోమలు తినేస్తున్నాయి అమ్మ, కూర్చోలేకపోతున్నా.
ఎంతోమంది నిరుద్యోగులుగా ఉన్నారు, చదువుకున్న నీకు రైల్వే స్టేషన్లో సైకిల్ స్టాండ్ నడిపించలేవేటి? నడిపించగలం, ఎవడో కడతా తెచ్చి కడతాం అడ్వాన్స్. కాబట్టి మనం ఇలాంటి ప్రోత్సహించి వికలాంగులను చిన్నచూపు చూడకుండా బలపరిస్తే మంచిదని నేను తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా రేపు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఒక ఇల్లు వస్తే వాళ్ళు వాళ్ళు పంచు దెబ్బతున్నారు. వికలాంగులకి అనుకూలమైన ఇల్లు ప్రభుత్వమే కట్టించేవాలి. మనం సిమెంట్ తెచ్చుకోలేము, ఇసుక తెచ్చుకోలేము, ఇటుక తెచ్చుకోలేము, కూలోళ్ళు పిలవలేము, మనకి ఎవడు కూడా మన పని ఏమీ చేయలేరు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే మనకి ఇల్లు కట్టించేవాలి. వికలాంగులకి western type bathroom, western type basin పెట్టి తర్వాత వాటర్ సదుపాయం కలిగించి మనకందరికి కూడా వికలాంగులను సమాజంలో ఒక మనిషిగా గుర్తించి మళ్ళీ ముందుకు నడిపిస్తే వారు మనకి ఆ దేవుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు కానీ వీళ్ళే మనకి దేవుళ్ళు అవుతారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనం అందరూ కూడా అయ్యా బాబు అని బతిలాడవలసిన పని లేదు.
మన డిమాండ్ ఉంది, మన హక్కులు. 2016 చట్టము, 2016లో చట్టాన్ని ఏర్పాటు చేశారు వికలాంగులకి ఇది చేయాలని. కానీ అది ఇంప్లిమెంట్ చేయలేదు, అంటే దాన్ని ప్రసారం చేయలేదు. ప్రత్యేక ఒక చట్టం పెట్టారంటే ఆ చట్టాన్ని అభివృద్ధి చేయడానికి గవర్నమెంట్ కొంత బడ్జెట్ పెడుతుంది. ప్రతి గ్రామానికి తెలియాలి, ప్రతి పంచాయతీకి తెలియాలి, ప్రతి మండలానికి తెలియాలి, ప్రతి జిల్లాకి తెలియాలి. రాష్ట్రం మొత్తము వికలాంగుల హక్కులన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఎందుకంటే ఇంప్లిమెంట్ చేయమన్న వాళ్ళ జీవాలు ఆ డబ్బులన్నీ కూడా సంపాదించుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళే ఆ డబ్బున్నవాడే డబ్బున్నవాడు అయిపోతున్నాడు, లేనోడు ఇంకా లేనట్టుగానే ఉంటున్నాడు. కాబట్టి మనమందరూ కూడా మన 2016 చట్టము మనకు అందరికి ఉపయోగపడింది. పోలీస్ స్టేషన్కి వెళ్తే మనం వికలాంగులు ఈ నెల్లిమర్లలోనే 2-3 తగులు తీర్చాం. పోలీస్ స్టేషన్ రాత్రి 1 గంట వరకు ఉన్నాం, 12:30 1 గంట వరకు ఈ నెల్లిమర్ల పోలీస్ స్టేషన్లోనే ఉన్నాం. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వికలాంగుల పట్ల జాలితో చేయొద్దు. మాకు ఒక్క వికలాంగుడు ఒక రోజు వచ్చాడంటే ఆ రోజు తగు తీర్చాలంతే, ఒక్కసారి కథం. లేదంటే వికలాంగుడు తప్పు చేస్తుంటే వికలాంగుడే తీసుకొచ్చి జైలు పడేయండి, డౌట్ లేదు. కాబట్టి వికలాంగులైన వాళ్ళు వాళ్ళు బతుకు బతుకుతుంటుంటే సకలాంగులైన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఆ బ్రతుకు కూడా బ్రతకడం కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు న్యాయంలో మనకి చట్టం కావాలి, న్యాయంలో మనకి మనల్ని గుర్తించాలి, మరి కోర్టులో మనల్ని గుర్తించాలి, పంచాయతీల్లో గుర్తించాలి, సమాజంలో గుర్తించాలి. ముందు వికలాంగులను ఇంట్లో గుర్తించాలి. కొంతమంది వికలాంగులు పుడితే తల్లిదండ్రులు.